మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. ఈరోజు గుత్తా జ్యోత్స్న గారి 75వ జన్మదినం సందర్భంగా ఎందరో కవితలు చదివి వినిపిస్తున్నారు, అలానే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా గుత్తా జ్యోత్స్న గారి నోటి నుండే వారి కవితని వింటే ఎలా ఉంటుంది అని గతంలో వారు శిల్పారామంలో చదివి వినిపించినటువంటి కవితలో చిన్న భాగాన్ని మీకు అందిస్తున్నాం. వినండి, ఆనందించండి.
పచ్చని నా దేశం మతాల మురుగుతో తడుస్తోందని, పచ్చని నా దేశం మతాల మురుగుతో తడుస్తోందని, కుల వర్గ పోరుగా ఏరులై పారుతోందని నా కళ్ళ వెంట రక్తం కారుతుంది. ఓ కంట కన్నీరు ఆరకముందే మరో కన్ను రక్తమోడుతుంది. ఓ కంట కన్నీరు కారకముందే ఆరకముందే మరో కన్ను రక్తం మోడుతుంది. కాపలా కాయాల్సిన కుక్కలే కరుస్తుంటే గాయాలకి మందెక్కడ వెతకాలి? మందు మానవత్వంలోనే ఉందని తెలుసుకుందాం.